హాయ్ హలో ఫ్రెండ్స్, నేను అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను. రాజంపేట to రాయచోటి. చూడండి, చూపిస్తాను చూడండి. ఇదైతే బాలాస్పల్లి. ఇది రోడ్డుపైకి నుంచి వెళ్తున్నాము. బ్రిడ్జ్ ఉంటుంది బాలాస్పల్లి అని ఏడుగానే ఉంటుంది. మళ్ళీ కొండ, మళ్ళీ సాన్పాయ వస్తుంది, మళ్ళీ రాయచోటి అని చూపిస్తాను.
లైక్ చేస్తే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, పొలాలు కొండలు అయితే ఉంటాయి. బ్రిడ్జి పైకి బాలాస్పల్లికి వచ్చినాము.
బ్రిడ్జి ఎక్కాల.
ఇంతేను బాలాస్పల్లి
పేరుంది.
బ్రిడ్జి ఒకటి ఎక్కేసాము. ఏమైతే చూపిస్తాను. ఏరులో కొంచెం అయితే వాటర్ అయితే ఉన్నాయి.
కొన్ని కొన్ని.
చూడండి, వాటర్ మీకు కనిపిస్తున్నాయా? కొన్ని చోట్ల ఉన్నాయి, కొన్ని చోట్ల లేవు వాటర్. చుట్టూ పొలాలు, ఊరే చేసిన కానొస్తుంది.
అదండి వరి ఎల్లో కలర్.
కొండల మధ్య బ్రిడ్జి, ఊరు, ఏడు మూడు కలిసి ఉన్నాయి.
వరి వరి ఎల్లో కలర్.
వాన పడితే ఎట్లుంటారు, సిగ్నల్ కానీ రాదు.
ఏం చూస్తావు? వరి భలే ఉంది ఆడ ఎల్లోగా.
చూడండి, నీరు రావట్లే. ఈ పక్క
ఏడే కదా పీర్ల తెచ్చిందా? వీడికే కదా పీర్లు తెచ్చేదే.
రెండో కొండ ఎక్కే అప్పుడు బాగా కానొస్తుంది, చూపిస్తాను అప్పుడు.
నువ్వే సేమ్.
హాయ్ చెప్తున్నాను అయితే.
నీకే చెప్పిందా? నువ్వే నీకే చెప్తున్నావు.
ఎట్లా?
చూడండి, కానొస్తుంది, కానీ చెట్లు అడ్డం వస్తున్నాయి. వరి అయితే చూపిస్తాను.
చూడండి,
అదండి, చూడండి, ఆ పక్క చూడండి, వరి కానొస్తుంది.
ఆ పక్క బ్రిడ్జి ఉంది. ఆ పక్క ఇంకో బ్రిడ్జి.
చెట్లు అడ్డం
చెట్లు ఎంత బాగుంటుంది.
ఏం తిన్నది?
నీకంటే
సానిపాయ వచ్చినాకనే చూస్తున్నాము. సానిపాయ వచ్చింది.
వచ్చేసింది
ఆడ ఒక చిన్న చెరువు ఉంది, దాంట్లో కానీ నీళ్ళు వచ్చాయి.
అన్నది
బాయిలో అయితే కొద్దిసేపు బస్సు అయితే ఆపుతారు. చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి. టీ, టిఫిన్,
ఏం చేసుకుంటారు?
బోండాలు
బోండాలు, బజ్జీలు అన్నీ ఉంటాయి.
తెచ్చుకుంటారు సరే అన్న.
కావాల్సిన వాళ్ళు తెచ్చుకోవచ్చు, తినచ్చు బస్సులోనే. చూడండి, చిన్న చిన్న టిఫిన్ షాపులు, అప్పుడే బజ్జీలు కొని వేసారు. చూడండి, బేకరీ కానీ ఉంది. కావాల్సిన వాళ్ళు కొనుక్కుంటారు.
రెండు రాజంపేటలు
వెళ్తుంది బస్సు అయితే.
ఉంటుంది. చాలా
రాయచోటికి అయితే వచ్చాము. దర్గాకు అయితే వచ్చేసినాం. ఇంకైతే బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. చూడండి, ఇదే
మళ్ళీ మా మామ వస్తాడు.
ఎటు నుంచి అంతా
చూడండి బస్ స్టాండ్కి అయితే వెళ్ళి ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడమే.
ఆడ బాగున్నాయి బిర్యానీ బండ్లు. ఎన్నుండాయమ్మా స్వామి ఇంకా?
అంతే.
మసీద్ ఆడొకటి ఏడొకటి.
ఇంకా బంగ్లా కాడ.
చూడండి, ఇక్కడ కూడా షాప్స్ ఉన్నాయి. చిన్న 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 షాప్స్ ఉంటాయి, భలే ఉంటాయి. బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాం. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ చూపిస్తాను మళ్ళీ. వీడియో ఎలా ఉంది, నచ్చిందా ఫ్రెండ్స్?
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హలో,
చూడండి, బస్ స్టాండ్కి అయితే వచ్చాము.
బస్సు బస్ స్టాండ్ అవుతుంది. ఇంకా ఆటో తీసుకుని పోతారు.
బస్ స్టాండ్
మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో నచ్చింది.